అండి అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే కామాఖ్యాదేవి రహస్యాలు. అయితే కామాఖ్యాదేవి ఆలయం రహస్యాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కామాఖ్యాదేవి ఆలయం అస్సాం రాష్ట్రంలోని గౌహటి పట్టణంలో నీలాచల పర్వతం మీద ఉందండి. ఇది శక్తిపీఠాలలో ఒకటి. దేవి శరీరంలోని యోని భాగం ఇక్కడ పతించిందని విశ్వాసం. ఈ ఆలయం అనేక రహస్యాలతో, శక్తులతో కూడుకుని ఉన్నదండి. అయితే ప్రధాన రహస్యాలు ఏంటంటే యోని పూజ. ఇక్కడ అమ్మవారు విగ్రహ రూపంలో ఉండరు. అమ్మవారి యోని రూపాన్నే ప్రధాన రూపంగా పూజిస్తారు. ఇది ఓ తడి పర్వతపు లోతైన చోట ఉంది. ఇది శాశ్వతంగా తడిగానే ఉంటుంది, ఎప్పుడు కూడా వెట్టగానే ఉంటుంది. ఇది ఆలయంలో శక్తి ప్రవాహాన్ని సూచిస్తుంది. అయితే ఈ ఈ జూన్ నెలలో వచ్చే అంబుబాచి మేళాలో మనం ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. ప్రతి ఏడాది జూన్లో మానవ మానసిక ధర్మాన్ని పోలి దేవి మాసిక చక్ర ప్రవేశిస్తుందని నమ్మకం. ఈ సమయంలో ఆలయం మూడు రోజుల పాటు మూసి ఉంచుతారు. తరువాత ప్రజలకు దర్శనం కల్పిస్తారు. ఈ సందర్భంగా అంబుబాచి మేళా జరుగుతుంది. ఇది ఓ తాంత్రిక ఉత్సవంగా మారింది. రక్త ప్రవాహం జరుగుతుంది. అయితే అంబుబాచి రోజుల్లో యోని దేవి యోని నుండి జలంలో స్వల్పంగా ఎరుపు కలిసినట్టు కనిపించడంతో కొంతమంది ఇది దేవి మాసిక ధర్మమని భావిస్తారు. ఇది ఒక మాయా నగరం, శక్తి ప్రవాహంతో కలిసిన ప్రకృతి లక్షణమని భావించాలి. కామాఖ్యాదేవి ఆలయం తంత్ర విద్యా కేంద్రంగా ప్రఖ్యాతిగాంచింది. అనేక తాంత్రికులు ఇక్కడ సాధన చేస్తారు. ఇది తాంత్రికుల కాశీ అని కూడా పిలువబడుతుంది. ఇక్కడ సాధారణ దేవాలయాల్లాగా దేవి విగ్రహం రూపంలో ఉండదు. ఇది ఒక పర్వతపు క్రాక్ రూపంలో ఉంటుంది, అంటే యోని రూపంలో. ఇది ప్రకృతి స్వరూపమై మహాశక్తిని సూచిస్తుంది. ఈ ఆలయం యాభై ఒకటి శక్తిపీఠాలలో ముఖ్యమైనది. పార్వతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశంగా ఈ స్థలం పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సాధారణంగా భక్తులు గర్భగృహంలోకి వెళ్ళలేరు. యోని రూపం ఉన్న ప్రదేశాన్ని ప్రక్క నుండి మాత్రమే దర్శించవచ్చు. ఇది కేవలం భక్తి స్థలం మాత్రమే కాదు, ఇది ఒక మానవ శరీర గౌరవానికి, స్త్రీ శక్తికి, తాంత్రిక విద్యకు ప్రాతినిధ్యం వహించే ఒక శక్తివంతమైన పీఠం. అయితే రెండు వేల ఇరవై ఐదు అంబుబాచి మేళా గౌహటి అస్సాంలోని కామాఖ్య దేవాలయంలో ఈ విధంగా జరుగుతుంది. అయితే మేళా ప్రారంభంగా దేవాలయ బలి గేటు మూసివేయబడుతుంది. ఈ గర్భగృహం మూసి ఉంటూ మూడు రోజులు తీవ్రమైన తాంత్రిక ఉచ్చారణలు కొనసాగుతాయి. జూన్ ఇరవై ఐదు ఉదయం పవిత్ర పరిశుభ్రత కార్యాలన్నీ కూడా పూర్తవుతాయి మరియు గర్భగృహం తిరిగి తెరవబడుతుంది. ఇరవై ఆరున మేళా ఘనంగా ముగియడానికి సిద్ధమవుతుందని నివేదికలు చాటుతుంది. అంటే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు కూడా రహస్య పూజలన్నీ జరుగుతాయండి. తరువాత గుడి మేళ ఘనంగా ఇరవై ఆరో తారీఖున ముగిస్తుంది, సిద్ధమవుతుంది. అలాగే ముఖ్యంగా జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు కూడా నాలుగు రోజులుగా ఉత్సవం జరుగుతుంది. దేవాలయ గేట్లన్నీ కూడా ఇరవై రెండు సాయంత్రం మూసి ఇరవై ఆరు ఉదయం తిరిగి తెరుస్తారు. అయితే ముఖ్య పూజలు ఇరవై ఐదున జరుగుతాయి. మేళ శక్తి ముగ్గురు ముగ్గురు రోజులు గ్రామీణ బంధువులందరికీ ప్రత్యేకంగా ఆకర్షణీయంగా ఉంటుంది. జూన్ ఇరవై రెండున మూసివేస్తారు. రే ఇరవై రెండు ఇరవై నాలుగు తాంత్రిక ఉత్సవం జరుగుతుంది. ఇరవై ఐదు ఉదయం పునఃప్రవేశం జరుగుతుంది. ఇరవై ఆరు ముగింపు. దర్శించాలంటే గౌహతిలో ఈ తేదీలో ప్రవేశించడానికైతే ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. అయితే అధిక జనసందడి ఉండే అవకాశం, పర్యావరణ పరిస్థితులకు అనుగుణంగా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.